హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో breakfast గా లేదా ఈవినింగ్ టైంలో చేసుకునే స్నాక్ రెసిపీని చూపిస్తున్నాను. మైదా పిండితో పని లేకుండా, ఎటువంటి పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడు బియ్యం పిండితో చేసుకునే బోండాలు లేదా కొన్ని చోట్ల punugulu అంటారు కదా, వాటిని అయితే ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాను. క్రిస్పీగా, క్రంచీగా, అలాగే చాలా టేస్టీగా ఉండే బియ్యం పిండితో బోండాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మజ్జిగని వేసుకోవాలి. మీరు కావాలంటే పెరుగును కూడా వేసుకోవచ్చు. ఇలా మజ్జిగని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా విస్కర్తో కలుపుకోవాలి. విస్కర్తో లేదంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా మజ్జిగ వేసుకోవడం వల్ల మన బోండాలు అనేవి చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా వస్తాయండి. కొద్దిగా పులిసిన మజ్జిగ అయితే ఇంకా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మనం punugulu వేసే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ బోండాలు అనేవి చాలా చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. పెద్దవాళ్ళకైతే టీ టైం స్నాక్గా, పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఇలా బోండాల్లా చేసి పెట్టాలనుకున్న వాళ్ళు ఇలా హెల్తీగా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే టైం కూడా ఎక్కువ పట్టదు, ఒక 10-15 నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఒక 2 ఉల్లిపాయలని సన్నగా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరుగు పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకుని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వన్ బై వన్ ఇలా వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసి, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇలా చేత్తో అంతా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది ఎంత బాగా కలుపుకుంటే మన బోండాలు అనేవి అంత క్రిస్పీగా, అంత గుల్లగా వస్తాయండి. ఇలా చేత్తో 2-3 నిమిషాలు చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. ఈలోపు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి recipes ఉన్నాయండి, చూడండి. చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పిండిని ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా ఇష్టం లేని వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా కలుపుకొని ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా కలుపుకున్న పిండిలో ఒక స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకొని మనం సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని వేసుకొని మనం చక్కగా ఇలా కలుపుకోవాలండి చేత్తో. ఇలా మరొక నిమిషం పాటు కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. వెంటనే పక్కన స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని స్లోగా ఒక్కొక్క బొండాని ఇలా వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పడిపోకుండా, మరీ ఎక్కువ వేయకుండా ప్యాన్కి సరిపడా వేసి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకుండా మన ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలండి. వెంటనే గరిటె పెట్టకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అవి పైకి వస్తాయి. అప్పుడు కొద్దిగా గరిటె పెట్టి ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మైదా పిండి వేయకుండా, ఎటువంటి పిండి నానబెట్టకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బియ్య పిండితో చేసుకుని punugulu చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక 10-10 నిమిషాలు రెడీ చేసేయచ్చండి. అన్నీ రెడీగా కట్ చేసి పెట్టుకుంటే పిల్లలకైతే టమాటా సాస్తో, పెద్దవాళ్ళకైతే టీ టైమ్ స్నాక్గా చాలా బాగుంటుంది. ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వీటిని ఇలా పక్కకు తీసేయాలి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే అన్నీ వేసుకొని ఫ్రై చేసి తీసేయాలి. మీరు ఎన్ని బోండాలు వేసినా అలా క్షణాల్లో అయిపోతాయండి. అంత టేస్టీగా ఉంటాయి, అంత క్రంచీగా ఉంటాయి. ఒకవైపు నుంచి చేస్తూ ఉంటే పిల్లలు అలా తినేస్తారు, అంత బాగుంటాయి. కాస్త పిండిని ఎక్కువ కలుపుకోండి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. ఇన్స్టెంట్గా మనం చేసుకున్న ఎంత బాగున్నాయో చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నెక్స్ట్ టైం మీరు కూడా మైదా పిండితో కాకుండా ఇలా బియ్యం పిండితో ట్రై చేసి
టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఇన్స్టెంట్ అండ్ హెల్దీ recipes కోసం మన Neelu's cooking world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి recipes కావాలో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను డెఫినెట్గా చేసి చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.